పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక SP కార్యాలయం మీకోసం కార్యక్రమం పల్నాడు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడు అతులూరి సుబ్బు మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షుడు కొత్త మాస్ మెహర్ గట్టుపల్లి సత్యనారాయణ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రోగ్రాంలో భోజనాలు సదుపాయం చేసిన స్పెషల్గా మేడం రాము అభినందించారు.
ఏది సర్వ్ చేయాలి సార్? చార్జ్ భోజనం.
రామన్న.
అంటే వీళ్ళు ఎస్టిమేషన్ లేదు కదా, ఎంతమంది అనేది ఎస్టిమేషన్ లేదు.
నమస్కారం. స్థానిక నర్సరావుపేటలోని SP గారి ఆఫీసు మరియు అలాగనే కలెక్టర్ గారి ఆఫీస్ నందు సోమవారం నాడు మీకోసం అనే కార్యక్రమానికి వస్తున్నటువంటి అర్జీదారులందరి ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వారందరికీ కూడా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయమని చెప్పి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కోరగా, అలానే నరసరావుపేట పల్నాడు జిల్లా SP గారి గౌరవనీయులు ఆయన ఆదేశానుసారం ఈరోజు నరసరావుపేటలోని ఆర్యవైశ్యులందరూ కలిసి SP ఆఫీస్లో ఈరోజు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవనీయులు SP గారు వచ్చి ఈరోజు కొబ్బరికాయ కొట్టి ఇక్కడ భోజన సదుపాయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలానే కలెక్టర్ ఆఫీస్లో కూడా ఈనాడు ప్రతి సోమవారం జరిగేటటువంటి మీకోసం స్పందనకు వచ్చేటటువంటి అర్జీదారులందరికీ కూడా ప్రతి సోమవారం ఇలానే ఇక్కడ భోజన సదుపాయం ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించినటువంటి మేడం రాము గారు ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమానికి సహకరించారు. దాతలు ఎవరైనా ఉన్నా ఈ కార్యక్రమానికి సహకరించవచ్చు. మేమందరం కలిసి ఈ వచ్చేటటువంటి అర్జీదారులకి సరైన సమయంలో భోజనాన్ని అందిస్తున్నందుకు అన్ని సంస్థలు కూడా అభినందించడం జరుగుతూ ఉంది. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.